నేను ఆవిడకే చెప్తున్నా డైరెక్ట్. అన్నం ఒక మెతుకు పట్టుకుని నలుపుతారు అంటే అందులో అయిపోయినట్టు. అంటే తొలిసారిగా ముఖ్యమంత్రి చేసి చిన్న వయసులో ఆయన కలెక్టర్ల మీటింగ్లో శత్రువులు ఏమి, అందరూ ప్రజలందరూ నా ప్రజలే, నేను ముఖ్యమంత్రి అయ్యాను కాబట్టి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు లేవు, అందరికీ చేయండి అన్నాడు. షర్మిల గారు ఒక ఊరు వెళ్ళి నాకు మీ అన్నయ్య చేయలేదని అడగమని అడుగుతున్నా. మా అన్నయ్య మాకు ముఖ్యమంత్రిగా ఈ మాకు చేయలేదు అని ఏ గ్రామంలో అయినా చెప్పమనండి, చెప్తారు. ఎవరు చెప్తారో తెలుసా? 4 కరెంటు మీటర్లు ఉన్నవాళ్ళు, 3 ఫ్లోర్లు బిల్డింగ్ ఉన్నవాళ్ళు నాకు రాలేదని చెప్తారు. అర్హత ఉన్న వాళ్ళు నాకు అందలేదని చెప్పమనండి. ఇంకో విషయం చెప్పనండి, ఈ పథకాలు ఒక 20% అందరికీ అందేస్తుంది. అత్యధిక పొలం ఉన్న వాళ్ళకు కూడా రైతు భరోసా కింద ప్రతి ఇంటికి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు. షర్మిల గారు వినాలి. మొన్న నేను గడప గడపకి వెళ్ళాను తల్లి, ఒక ఆవిడ వచ్చి, బాబు నమస్కారం అండి, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయలేదు, కానీ నాకు 2.5 లక్షలు వచ్చింది. నా జీవితంలో 3 గ్రాములు బంగారం మించి ఎక్కువ కొనలేదు, 3 కాసులు బంగారం కొన్నాను. మా ఆయన తెయ్యమని పచ్చ సొక్క వేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ మధ్య మళ్ళీ మొన్న కూడా ఏదో ఇది రైతు పోరుబాటు అని చంద్రబాబు నాయుడు వచ్చాడు ఇక్కడికి. సొక్కా ఎత్తా ఉంటే ఆగయ్యా, ఈ పక్కింటి వాళ్ళు అందరూ నన్ను ఇప్పటికే ఆడిపోసుకుంటున్నారు, మీ ఆయన పచ్చ సొక్క వేసుకుని తెయ్యమని వెళ్తాడు ఎప్పుడన్నా, ఇంకా పథకాలు తెచ్చాడా, ఇంకా సిగ్గుపోద్ది అని చెప్పాను. బాబు నేను మా ఆయనతో కూడా ఓటేయించి మీ రుణం తీర్చుకుంటానని చెప్పాను. షర్మిలమ్మ గారు తెలుగుదేశం వాళ్ళు కూడా, పక్కా తెలుగుదేశం వాళ్ళు కూడా మీ అన్నయ్య గారు ఓటేస్తారంట. ఆ పవన్ కళ్యాణ్ గారు అంటారు వ్యతిరేక ఓటు చేద్దామని అంటారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేక ఓటు ఏంటి? కలిసి వచ్చే ఓటే. ఏసు రోడ్లు వేస్తూ ఉంటున్నారు, ఏ రోడ్లు వేస్తూ ఉంటున్నారు, తపస్సులు వేస్తూ ఉంటున్నారు. షర్మిల గారు వినాలి, ఇది మీరు నోట్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే చెప్తాను, ఆవిడ మీరు వినాలి, ఆవిడ చాలా మీ అన్నయ్య గనక నువ్వేగా సంతోషపడింది, నిజంగా తెలియదు మీకు అసలు. ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఎంతమంది బాగుపడుతున్నారు, ఎంతమంది ఆనందపడుతున్నారు. ఇంతకు ముందు అలా కొర వీళ్ళ తెలుగుదేశం వీళ్ళకే ఇచ్చుకోవాలి, మన పార్టీ వాళ్ళే, వీళ్ళ మనోళ్ళే, ఆ జన్మభూమి కమిటీల నుండి వాళ్ళందరూ కూడా పోలీసు వాళ్ళు చూసినా భయపడేవారు కాదు, వాళ్ళు చూసి భయపడేవారు, ఏది పీకేస్తారు ఏది దోసేస్తారు. ఇవాళ ఎవ్వరికీ లోపం లేకుంటే గడప ఆడవాళ్ళ గౌరవాన్ని ఈ రాష్ట్రంలో పెంచిన వ్యక్తి భారతదేశంలో ఒకే ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పి సందర్భంగా ఏ మహిళ గడప దాటకుండా నాకు ఈ పథకం కావాలి, నాకు ఈ అమ్మఒడి కావాలి, నాకు ఈ విద్యా దీవెన కావాలి, నాకు ఈ వసతి దీవెన కావాలని ఎవ్వరి చుట్టూ తిరగకుండా వాలంటీర్లు ఇంటికి పంపించి అన్నీ రాయించి, ఒక ఆవిడ చెప్తుంది, బాబు వెనకాలే అది వినాలి కదా, ఒక చెల్లెలే కదా గర్వపడేది, మేనత్త గారు గర్వపడతారు. ఆ చెల్లెలకి తెలియదు, తెలియచేయాలి మీరందరూ. ఇది వాస్తవం, నేను చెప్తున్న లెక్కలు కాదు ఇది. నీతి ఆయోగం లెక్కల ప్రకారంగా 12 రోజుల క్రితం నెంబర్ 1, అంతకుముందు నెంబర్ 3లో ఉండేవాడు ఆంధ్ర రాష్ట్రం. 15వ స్థానం నుంచి 3వ స్థానానికి వచ్చాం. 12 రోజుల క్రితమే ఈ ఆంధ్ర రాష్ట్రం చదువుల్లో నెంబర్ 1లో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ జీడిపి ఏదైతే కొనుగోలు శక్తి ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో మనం నెంబర్ 1లో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం జీడిపి రేట్ నెంబర్ 1లో ఉన్నాం, అంటే కొనుగోలు శక్తి పెరిగింది. ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం ఎన్ని ఒక్క రోడ్లు ఒకటే అలా కనపడుతున్నాయి, ఆ రోడ్లు కూడా వేసేస్తున్నాం. ఇప్పుడు మొన్నటిదాకా రోడ్ల కోసం వేసేవారు, ఏమి దొరక్క. ఈ రాష్ట్రాన్ని మీ అన్నయ్య గారు జగన్మోహన్ రెడ్డి గారు బాపూజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. షర్మిల గారు ఇలాంటిది ఒక గ్రామంలో సచివాలయం, ఒక గ్రామంలో హెల్త్ సెంటర్, ఒక గ్రామంలో ఆర్బీకే, ఒక గ్రామంలో డిజిటల్ లైబ్రరీ, మండలాఫీసుకి కానీ కలెక్టర్ ఆఫీస్కి కానీ ఎండిఓ ఆఫీస్ కానీ వెళ్లకుండా ఆ గ్రామంలోనే అన్నీ అయిపోయే విధంగా ఈ భారతదేశ చరిత్రలో ఒకే ఒక్కడు మీ అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. షర్మిల గారు ఇంకేం చేయాలి, ఏం చెప్తారు మీరు? బురద చంద్రబాబు నాయుడు ఇచ్చిన రాతలు అందరూ సిగ్గుపడుతున్నాం మేము. ఈ షర్మిలమ్మ కూడా ప్యాకేజీ పడేశాడు, ఆ గడ్డపోడు ఇవి కూడా రాసిచ్చి మాట్లాడేస్తున్నారు అంటుంటే మాకు బాధ వేస్తుంది. రాజశేఖర రెడ్డి గారు కూతురు గారు మిమ్మల్ని ఇప్పటికైనా సరే నిజాలు తెలుసుకుని, వాస్తవాలు తెలుసుకుని గ్రామంలో ఏం జరుగుతుంది, పట్టణంలో ఏం జరుగుతుంది, రోడ్లు ఎలా పోస్తున్నారు ఇప్పుడు ఒకసారి తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. అవినీతిని పారద్రోలాడు ఈయన. రైతుకి పెద్దపీట వేశారు, మధ్యలో దళారీని తీసేశారు. రైతుకి మిల్లర్కి మధ్యలో దళారీని తీసి రైతు అకౌంట్లోనే డబ్బు పడేలాగా గతంలో కనీసం కందిపప్పు పూర్తిగా ఇచ్చేవారు కాదు. నేను అదే డిపార్ట్మెంట్ ఇప్పుడు పూర్తిగా కందిపప్పు ఇస్తున్నాం, గోధుమ పిండి ఇస్తున్నాం, రాగులు ఇస్తున్నాం, జొన్నలు ఇస్తున్నాం, పంచదార ఇస్తున్నాం, సార్టెక్స్ బియ్యం ఇస్తున్నాం. ఏదైతే బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్, ఏదైతే పౌష్టిక ఆహారం లోపం ఉండి B12, B vitamins తక్కువ ఉన్నాయి, వాటిని కలిపి ఇవాళ ఫోర్టిఫైడ్ రైస్ ఇస్తున్నాం అని చెప్పి సంగతి మీకు తెలుసా? తెలియదు. ఇన్ని కార్యక్రమాలు ఒక్కటే కాదు, నిద్రపోడైనా లెగిసిన కానీ సాయంత్రం వరకు ఈ రాష్ట్ర ప్రజలకి ఎలా అందించాలి, ఎలా చేయాలి, ఏ రకంగా పాస్టర్స్ ఎలా చూడాలి, ఏ రకంగా బ్రాహ్మణ పంతులు ఎలా చూడాలి, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు ఏ రకంగా అందించాలి, సమానత్వంగా చూస్తున్న మంచి మనసున్న మీ అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారు. కానీ నువ్వు ఆయనతో కలిసి ఉంటే నీకు కూడా రుషికొండలో పెద్ద ల్యాండ్ ఇచ్చేశారు. మీ ఈ తెలుగుదేశం వాళ్ళే బురద చేయవారు తల్లి, మహాతల్లి. 4 సంవత్సరాలు 8 మాసాలు అయింది, ఎప్పుడు కూడా వినపడలేదు, కనపడలేదు. ఇవాళ వచ్చేటప్పటికి ఈవిడ మీద బురద చేయలేస్తున్నారు. రుషికొండలో సైట్ ఇచ్చేసారంటే ఈవిడికి రోడ్డు ఎక్కేశారని ఛాలెంజ్ విసురుతున్నాను తెలుగుదేశం వాళ్ళకి. మీకు దమ్ముంటే చూపించండి, ఖబర్దార్. ఆవిడికి విజయవాడ నడి సెంటర్లో నేను పుట్టక ముందు నుంచే రాజీవ్ రాజ్ థియేటర్స్ ఉన్నాయి. వాళ్ళ సొంత భూములు ఎప్పటి నుంచో ఉన్న 150 ఎకరాలు ఉన్నాయి. ఈ చంద్రబాబు నాయుడు 2 ఎకరాలు, నాకు 1,00,000 కోట్లు ఉందన్నాడు, ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు కూడా 5 లక్షలే ఆడి భూమి. మా భూమి ఇంకా 50 ఏళ్ళు 2 కోట్లు 3 కోట్లు అయింది. తెలుగుదేశం వాళ్ళకి ఛాలెంజ్ విసురుతున్నాను, మీరు వేసే బురదని నేను ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నాను. ఆవిడికి ఒక సెంటు భూమి రుషికొండలో ఎక్కడన్నా ఉందని చూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటాను, ఆంధ్ర రాష్ట్రం వదిలి వెళ్ళిపోతానని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాను. సిగ్గు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. షర్మిల గారు కలిసి ఉంటే అక్కడ ఒక 5 ఎకరాలు అయితే ఇక్కడ 5 ఎకరాలు చెల్లికి రాసేసాడు, గోడలు ఇచ్చేసారని కూడా చెప్పున్నారు. అలాంటి దుర్మార్గులతో కలుస్తున్నారు వాళ్ళు. వాళ్ళ దుర్మార్గులు నాకు బాధ వేస్తుంది. రాజశేఖర రెడ్డి గారు కడుపున పుట్టిన ఆ బిడ్డ మీద వాళ్ళ ప్యాకేజీ అని ముద్ర వేస్తుంటే బాధపడుతున్నాను షర్మిల గారు. వాళ్ళు రాసిచ్చిన రాతలు మాట్లాడుతున్నారని నేను సిగ్గుపడుతున్నాను. నమస్కారం, thank you. నా పాస్టర్స్ అందరికీ కూడా.